ఇండియా మ్యాప్ ఎప్పుడైనా చేంజ్ అయ్యిందా అని ఆలోచించారా? జార్ఖండ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఎలా వచ్చాయి? ఒక న్యూ స్టేట్ ఇండియాలో ఎలా జాయిన్ అవుతుంది? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చేదే ఆర్టికల్ టూ. ఆర్టికల్ టూ భారత రాజ్యాంగంలో ఇండియాలో కొత్త స్టేట్స్ని యాడ్ చేయడం గురించి చెప్తుంది. పార్లమెంట్కి పవర్ ఉంటుంది న్యూ స్టేట్స్ని యాక్సెప్ట్ చేయడానికి లేదా జాయిన్ చేయడానికి. సింపుల్గా చెప్పాలంటే, ఇండియాకి బయట ఉన్న ఒక రీజియన్ లేదా కంట్రీలో ఉన్న పార్ట్ ఇండియాలో జాయిన్ అవ్వాలి అంటే పార్లమెంట్ అప్రూవల్తో పాసిబుల్. ఆర్టికల్ టూ ప్రకారం పార్లమెంట్ కండిషన్ పెట్టగలదు. అంటే న్యూ స్టేట్స్ జాయిన్ అవ్వాలి అంటే రూల్స్, అగ్రిమెంట్స్, టర్మ్స్ అన్నీ పార్లమెంట్ డిసైడ్ చేస్తుంది. ఆర్టికల్ టూ కొత్త స్టేట్ని ఇండియాలో జాయిన్ చేయడం. ఆర్టికల్ త్రీ ఆల్రెడీ ఉన్న స్టేట్స్ని డివైడ్ చేయడం, మెర్జ్ చేయడం. రెండు వేరు, కానీ రెండు ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్కి, ఒక ఫారెన్ టెరిటరీ ఇండియాలో జాయిన్ అవ్వాలి అంటే ఆర్టికల్ టూ యూజ్ చేస్తారు. పాస్ట్లో సిక్కిం ఇండియాలో జాయిన్ అయ్యింది ఇలాంటి కాన్స్టిట్యూషనల్ ప్రాసెస్ ద్వారా. ఆర్టికల్ టూ వల్ల ఇండియా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దేశం బౌండరీస్ స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేసుకుంటూ లీగల్గా ఎక్స్పాండ్ అవ్వగలదు. అన్ని కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్వర్క్లోనే జరుగుతాయి. ఇది ఆర్టికల్ టూ యొక్క సింపుల్ ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ వీడియోలో మనం Article three, state boundaries change గురించి తెలుసుకుందాం. కాన్స్టిట్యూషన్ ఈజీగా నేర్చుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.